ప్రజ్ఞావంతులు లోకపాలకులు శంభద్వేషులయ్యున్ మదీ ఆజ్ఞాభంగు శయనోడు రోషాపాంగ దృష్టి జ్ఞానచ్యుతమై జగత్రితయమున్ కంపించున్ నీ విట్టిచో నా ఆజ్ఞోల్లంఘనమిట్లు సేసి సాహంకారీ ప్రతాపవంతులైన గొప్ప గొప్ప దిక్పాలకులు నాకు శత్రువులైనా కూడా భయపడి నా మాట జవదాటరు నేను కోపంతో కడగంట చూశానంటే వివేకం విజ్ఞానం కోల్పోయి ముల్లోకాలు అల్లకల్లోలమైపోతాయి అటువంటప్పుడు నీవు నా ఆజ్ఞను ఎలా ధిక్కరించగలుగుతున్నావు దుర్మతి నీ అహంకారమేమిటి కంఠక్షోభము కాక కంఠక్షోభము ఒత్తిలి మహాగాఢంబుగా వైకుంఠు చెప్పెదు దుర్జయుండనుచు వైకుంఠుండు వీరవ్రతోత్కంఠా బంధురుడేని నేను అమరులన్ ఖండింపదండింపగా కుంఠీభూతుడు కాక రావలదే అద్ఘోరావహ క్షోణికి ఓరి డింభక జనార్దుణ్ణి జయించడం సాధ్యం కాదు కాదు అని గొంతు తెగచించుకుంటున్నావు కానీ ఆ విష్ణువుకే పౌరుషం ఉంటే అతడే అంతటి వీరుడైతే నేను యుద్ధరంగంలో దేవతలను దండిస్తున్నప్పుడు ఖండిస్తున్నప్పుడు భయపడకుండా నా ముందుకు రాలేదేమి ఆ విష్ణువు వచ్చి వాళ్ళని కాపాడలేదేమి కాక ఆచార్యోక్తము కాక బాలురకు మోక్షాశక్తి పుట్టించి నీ వాచాల చూపి విష్ణున్ అహితున్ వర్ణించి మద్ మద్దైత్య వంశాచారంభులు నిరుసేసివి మూఢాత్మన్ కులద్రోహిన్ నిన్నీచున్ చంపుట మేలు చంపి కులమున్ నిర్దోషమున్ చేసేదన్ ఆచార్యులు చెప్పింది నీవు ఆలకించలేదు పైగా నీ తోడి బాలకలకు కైవల్యం మీద కాంక్ష పుట్టించావా నీ వాచాలత్వం చూపించి విరోధిని విష్ణుని విపరీతంగా పిచ్చి మాటలతో పొగుడుతావా మన రాక్షస వంశ సంప్రదాయాలన్నీ ఊడిదపాలు చేశావు నీవు కులద్రోహివి మూఢుడివి నీచుడివి నీ వంటి వాడిని చంపటం చాలా మంచిది నిన్ను చంపి నా వంశానికి మచ్చరాకుండా చేస్తాను దిక్కులు గెలిచి తినన్నియు దిక్కెవ్వడురోరీ నీకు దేవేంద్రాదు దిక్కున రాజులు వేరక దిక్కరుగక కొలు దిక్కని దిక్కనీ నన్ను ఓరి ఎవరు రా నీకు దిక్కు